మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ కనుమూరి అండి, రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధి. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రం ఎటువంటి పరిస్థితిలో ఉంది అనేది మనందరం గమనిస్తూనే ఉన్నాం. గత ఐదు సంవత్సరాల పరిపాలనలో ఇప్పటివరకు కూడా చూస్తూ ఉంటే ఎటువంటి పరిస్థితిలో రాష్ట్రాన్ని తీసుకెళ్లారు. ఆ రోజు ప్రమాణం చేసి నేను ప్రజలందరికీ కూడా మంచిగా ఉంటాను, మంచి పరిపాలన అందిస్తాను అన్న ఉద్దేశంతో ఒక్క ఛాన్స్ పేరుతోటి రాష్ట్రాన్ని ఈరోజు మరొక ఛాన్సు లేకుండా చేసేలాగా ఇంత దిగజార్చిన ప్రభుత్వాన్ని ఫస్ట్ టైం మన ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో చూస్తున్నామండి. ఇక ఈ ప్రభుత్వ పాలనకి చరమగీతం పాలడం పాడడం అనేది తథ్యమండి. దీనిలో ఈరోజు ఈ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం, అలానే గుంటూరు పరిసర ప్రాంతాలు అన్ని నియోజకవర్గాల నుంచి కూడా మా నారీగలం వినిపించడానికి మహిళలందరూ కూడా ఐక్యమై మా గొంతు, మా గళాన్ని ఇక చంద్రన్న అనే పిలుపుకి ఒక అర్థాన్ని సమకూర్చడమే కాదు, నిజంగా నవ్యాంధ్రప్రదేశ్కి చంద్రోదయం పోయి చాలా రోజులైందండి. ఆ రోజులు మళ్ళీ సాధించుకోవాలి అని అంటే ఇటువంటి మంచి వ్యక్తి రావాలి, మంచి పరిపాలన రావాలి. ఒక నిత్య వెలుగుడు సూర్యుడు యొక్క వెలుగు ఎంత సాక్షాత్కారమో అలానే మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా చంద్రన్న వెలుగు అంతే అవసరం అండి. ప్రస్తుత పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఐదున్నర కోట్ల ఆంధ్రుల యొక్క కలగా ఉన్న రాజధాని తీసి పక్కన పెట్టి మూడు రాజధానుల పేరుతోటి పేకాట ఆడి ఎటువంటి రాజధాని లేకుండా రాష్ట్రాన్ని అగమ్యగోచరం చేసిన ప్రభుత్వ పాలనకి చరమగీతం మా మహిళలే పాడతారు. అమరావతి ఉద్యమంలో ఏ విధంగా అయితే సత్తా చూపించామో రేపు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మేమందరం కూడా గలం విప్పి మేమందరం కూడా మా యొక్క సత్తాని చూపించి ప్రభుత్వాన్ని తిరిగి పునఃస్థాపించడం ఖాయమండి. ముఖ్యంగా ఐదున్నర కోట్ల ఆంధ్రుల్లో కూడా నాలుగు కోట్ల పైచిలుకు మంది ఓటర్లు ఉంటే ఈ నాలుగు కోట్ల పైచిలుకు మంది ఓటర్లో రెండు కోట్ల నలభై లక్షల మంది పైగా ఉమెన్ ఓటర్స్ ఉన్నారండి. అంటే ఉమెన్ ఓటరే ఎక్కువ ఉందండి. మహిళా శక్తిని నిర్ణయించేది కూడా ఉమెన్ ఓటరే. రేపు ఎలక్షన్లో కూడా మా సత్తా ఏంటో చూపిస్తాం. ముఖ్యంగా మహిళలకి గతంలో దీపం పథకం పెట్టినా ప్రస్తుతం డ్వాక్రా మహిళలకు ఇచ్చిన ఉపాధి అవకాశాలు కానివ్వండి, అంతేకాకుండా స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ స్థాపించిన దగ్గర నుండి, తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుండి ఈ రోజు వరకు కూడా ప్రభుత్వంలో పెద్దపీట మహిళలకు వేసిన ప్రభుత్వం ఏదైనా ఏకైక ప్రభుత్వం ఉందంటే అది ఓన్లీ తెలుగుదేశం పార్టీ అనండి. అప్పట్లో అలనాడు మన యుగ పురుషుడైన నందమూరి తారక రామారావు గారు పద్మావతి యూనివర్సిటీని పెట్టడం కావచ్చు, లేదు అంటే మహిళలకు ఆస్తిలో సమాన హక్కును ఇవ్వడం కానీ, ప్రస్తుతం ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రాన్ని సురక్షితమైన పరిపాలన దృష్టికి తీసుకెళ్లడం కోసం చంద్రన్న ఎన్నో పథకాలని మహిళల కోసం, ముఖ్యంగా ఈ సూపర్ సిక్స్ పథకాలండి. ప్రతి మహిళకు కూడా ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల పద్దెనిమిది నుంచి అరవై అరవై సంవత్సరాల వరకు వారికి, అలానే ఉచితంగా మూడు సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణం. ముఖ్యంగా ఇవే కాదండి, ప్రతి చదువుకునే మహిళ చిన్న పిల్లలందరికీ కూడా టెన్త్ క్లాస్ వరకు కూడా తల్లికి వందనం కింద పదిహేను వేలు ఎంతమంది ఉంటే అంతమందికి అందించడం జరుగుతుంది. రైతులకి భరోసా ఇచ్చే ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే చంద్రబాబు గారి ప్రభుత్వమే. అక్కడ కూడా ఇరవై వేలు రైతు భరోసా కింద నిధి ఇవ్వడం జరుగుతుంది అండి. ఇటువంటివన్నీ కూడా ఆలోచించి ఈ ప్రభుత్వానికి తక్షణం మేమందరం కూడా చరమగీతం పాడడం ఖాయం అని చెప్పుకుంటూ ఈ నారీగళం ఇంతటితో ఆగదండి. రేపు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు ఇంకొక ముప్పై రోజుల లోపే, ఇరవై ఎనిమిది రోజుల లోపు మేమేంటో చూపిస్తామండి. మా సత్తా మరొకసారి చూపించి ఇక్కడ ఈ గడ్డ మీద తెలుగువాడి వాడి వేడి సత్తా అయిన నందమూరి తారక రామారావు గారి అంశాన స్టార్ట్ అయిన ఈ తెలుగుదేశం పార్టీ యొక్క పునఃస్థాపితాన్ని మరలా నిరూపించుకొని అభివృద్ధికి రాచబాటగా మహిళలే నిలుస్తారు. అందులో ఈ రాజధాని నగరమైన గుంటూరు వాసులుగా మేమందరం కూడా సాక్షాత్కరించి చెప్తున్నామండి. జై హింద్, జై తెలుగుదేశం.
నా పేరు పూజిత. నేను ఇంజనీరింగ్ ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను. ఇదివరకు బాబు గారు ఉన్నప్పుడు తెచ్చిన IT కంపెనీలు ఒక్కటి లేవు. ఉద్యోగాలు అంటే మనం చెన్నై, బెంగళూరు లేకపోతే హైదరాబాద్కో వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ అంటూ మనకంటూ ఒకటి ఉంటే మనం ఎక్కడికో వెళ్ళి ఎవరి కోసమో మనం ఎదురు చూస్తూ ఉండాల్సిన అవసరం లేదు కదా. ఇక్కడికే తెస్తే మన దగ్గర ఉండి మన ఇంట్లో నుంచి వెళ్ళడానికి ప్లాన్ చేశారు ఆ రోజుల్లో. ఈ రోజు ఒక్క IT company రాలేదు, ఏం రాలేదు. ఇంకా ఉన్నాయి కాస్త పంపించేస్తున్నారు బ్యాక్కి. అలా రానప్పుడు ఇంకా మేము ఇంజనీరింగ్ చదవడం వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి? మాకంటూ మన రాష్ట్రంలో మన ఇంటి దగ్గర నుంచి వెళ్ళే అంత అవకాశం ఉండి కూడా ఈరోజు ఏం చేయలేకపోయారు. ఉన్నాయి కూల్చేసేయడాలు, పైగా అసలు ఏమీ చేయకపోవడము, ఇంకా చేసే చేసిన దాన్ని కూడా కూల్చేశారు, ఏమీ ఉపయోగాలు లేకుండా చేశారు. డెవలప్మెంటే లేకుండా పోయింది. సరే, కనీసం IT కంపెనీలు పక్కన పెడితే సరైన ఇండస్ట్రీస్ ఉన్న వాటికి కూడా బాగా కరెంట్ రేట్స్ పెంచేశారు. తర్వాత ఎవరైనా ఇంకా వాళ్ళకి ఏదైనా చేయాలి అంటే దాన్ని మొత్తం డిమాలిష్ చేసేస్తున్నారు. దాన్ని కంటిన్యూ చేస్తేనే కదా మనకంటూ ఒక ఇన్కమ్ ఉండేది. ఇన్కమ్ నుంచి పథకాలు ఇవ్వాలి కదండి. ఊరిక పథకాలు పెట్టేసి ఒక వంద పథకాలు పెడితే నేను కూడా ఇచ్చేస్తాను, ఏముంది సీఎం అయ్యి. అలా కాదు కదా, ఒక ఇన్కమ్ని క్రియేట్ చేసి మనం పథకాలు ఇవ్వాలి. అప్పుడు ఏ ఎవరి మీద అది భారం పడదు. ఇప్పుడు ప్రతి ఒక్క మన ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్క మనిషి మీద సిక్స్ ల్యాక్స్ పైగా అప్పు ఉంది. అది ఎవరు తీరుస్తారు? ఎవరు వచ్చి తీరవరు కదా. అంటే మనం కట్టుకుని చిన్న కడుతూనే ఉండాలి జిఎస్టీ రూపంలో. ఇక అది ఎల్లకాలం వస్తూనే ఉంటుంది కదా, తరగదు కదా. సో దాని కొరకు మనమందరం కూడా ముందుకెళ్ళి మనకు అసలు బ్యాక్ ఎండ్ ఏం జరుగుతుంది అని చెప్పి చూసుకొని మనం మనీ మనకు మనీ ఎంత ఇస్తున్నారు అంటే దానికి ఎంత వేస్తున్నారు బ్యాక్, ఏదర్ కరెంట్ ద్వారా కానీ పన్నుల ద్వారా కానీ ఎంత వేస్తున్నారో చూసుకొని మనం చూడాలి. వాళ్ళు ఇస్తున్నారు కదా అని చెప్పి మనం తీసేసుకోవడం కాదు. సో కాబట్టి ఇదంతా ఆలోచించుకొని ఈసారి మీరు అందరూ ఓటేయాలి. యూతే కాదు పెద్దోళ్ళందరూ కూడా ఆలోచించాలని అనుకుంటున్నాను.